హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Bendakayalathovadalu. అవునండి, మీరు విన్నది నిజమే. బెండకాయలతో వడల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎంత బాగుంటాయో తెలుసా? ఇలా చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలంటారండి, అంత బాగుంటాయి అన్నమాట. పిల్లలు బెండకాయలు తిననని మారం చేస్తుంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలా వడలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బెండకాయ వడలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక 10 దాకా బెండకాయలని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక బెండకాయని 4 భాగాలుగా కట్ చేసుకొని వీలైనంత సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ వడలకి బెండకాయలు అనేది లేతగా ఉంటేనే బాగుంటాయండి. చూడండి, ఇలా మొత్తం బెండకాయలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అర టేబుల్ స్పూన్ దాకా సోంపు, ఒక 2 దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, 2 ఎండుమిరపకాయలు, రుచికి సరిపడ ఉప్పు, 2 చిన్నవి 2 అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని వీటన్నిటిని కూడా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గంట సేపు నానబెట్టుకున్నటువంటి ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నానండి. ఇది సుమారుగా వెయిట్లో చెప్పాలంటే పావు కేజీ దాకా ఉంటాయండి. 10 బెండకాయలకి పావు కేజీ దాకా పచ్చిశనగపప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని అదే మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వడకి ఎప్పుడైనా మెత్తగా ఉంటే బాగుండదండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, ఉల్లిపాయ సన్నని తరుగు, కొత్తిమీర తరుగు వేసుకొని వీటన్నిటిని కూడా అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మీకు వడ ఏ సైజులో కావాలనుకుంటారో అంత సైజు పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వేసుకోండి. మీకు వడలు చేయడం కష్టంగా అనిపిస్తే పాలిథిన్ కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని masala vada మాదిరిగా చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వడల్ని వేసుకొని ఒక 2-3 నిమిషాలు కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఎర్రగా కాలిన తర్వాత వీటిని తీసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని వడలు కావాలనుకుంటే అన్ని వడల్ని తయారు చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి వడలు అనేది మంచి కలర్గా ఎంత చక్కగా వచ్చాయో. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదా. చూడ్డానికి ఎంత బాగున్నాయో తింటే కూడా అంతే బాగుంటాయండి. ఈ వడల్ని చల్లారిన తర్వాత కంటే వేడి వేడి మీద సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేసి మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.